జూలై 6న నాగోల్లోని గోటేటి కళ్యాణ మండపంలో బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు సనాతన Entrepreneurs Association youth wing secretary Gautam Mulipeti తెలిపారు. తార్నాకలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వధూవరుల తల్లిదండ్రులు జూలై 6న ఏర్పాటు చేసిన బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని తమకు నచ్చిన వధూవరులను ఎంపిక చేసుకునే అవకాశం కల్పించడం జరుగుతుందని, తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. అదేవిధంగా బ్రాహ్మణ యువత వ్యాపారంలో ఎలా సమృద్ధి చెందాలనే అంశంపై వచ్చే నెల 13న సనాతన ఎంటర్ప్రైనర్స్ ఆధ్వర్యంలో ఉందని కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు.
మేము సనాతన ఎంటర్ప్రీనియర్స్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు గౌతమ్ ములివేటి, యూత్ వింగ్ సెక్రటరీ. ఈ జూలై 6వ తారీఖు బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక, వివాహ పరిచయ వేదిక అనే ఒక కార్యక్రమం నాగోల్ గోటేటి కళ్యాణ మండపంలో ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సంబంధించిన వివాహానికి ఉన్నటువంటి అబ్బాయిలు, అమ్మాయిలకు సంబంధించిన ఒక పరిచయ వేదిక నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు నిర్వహిస్తాము. ఇక్కడ అబ్బాయిల తరఫున కానీ అమ్మాయి తరఫున వారి వారి తల్లిదండ్రులు వచ్చి మేము ఇస్తున్న డేటాని ఇదంతా కలెక్ట్ చేసుకొని దానిలో నచ్చిన వాళ్ళని సంబంధాలను చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రెండు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణ వధూవరులకు ఇదే మా ఆహ్వానం. అలాగే ఇదే నెల జూలై 13వ తారీఖు సనాతన ఎంటర్ప్రీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలోనే యువధ్వని అనే ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించిన 18 ఏళ్ల నుంచి 36 ఏళ్ల వయసు గల యువతీ యువకులకు సంబంధించిన ఒక యువధ్వని అనే ఒక కార్యక్రమం నిర్వహిస్తూ, దీనిలో బ్రాహ్మణ వర్గంలో ఉన్నటువంటి అత్యాధునికులు, ఇండస్ట్రియలిస్ట్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, బ్యాంకర్స్ కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్ అందరినీ పిలిచి వారి యొక్క సలహాలు, సూచనల మేరకు రాబోయే కాలంలో బ్రాహ్మణ యువత వ్యాపారాల్లో ఎలా సమృద్ధి చెందాలనే దాని మీద ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.